Hi, welcome back to Rajitha's world. మనమైతే ఎంతో టేస్టీ యమ్మీ అయిన చికెన్ మెజిస్టిక్స్ తయారు చేసుకుందామండి. ఇందుకు కావాల్సిందిగా నేను అయితే ఒక బౌల్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చెస్ట్ పీస్ అయితే తీసుకున్నానండి. అది నేను చూపిస్తున్న విధంగా పొడవుగా కట్ చేయించుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నానండి. ఇందులోకైతే ఏమేమి పదార్థాలు వేయాలో చూపిస్తాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాతనైతే నేను ఒక పసుపు వేసుకున్నాను. హాఫ్ కేజీకి నాకైతే టూ స్పూన్స్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు అయితే పట్టిందండి. తర్వాత ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకున్నానండి. ఇది మంచిగా మెల్ట్ అయ్యే విధంగానైతే మనం కలుపుకుందాము. ఇందుకు గాను నేను ఒక కప్పునైతే ఫ్రెష్ పెరుగును వేసుకున్నానండి. ఫ్రెష్ పెరుగు అయితే చాలా కమ్మగా ఉంటుంది. తర్వాతనైతే ఇది ఒక హాఫ్ కప్ అయితే నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. పావు కప్పు మైదా తీసుకున్నానండి. మైదా తీసుకున్న తర్వాత ఇదంతా మంచిగా ముక్కలుగా పట్టే విధంగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని అయితే పక్కన పెట్టుకుందామండి. మొత్తం మంచిగా ఈవెన్గా కలుపుకొని అది మొత్తం తడి అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతనైతే నేను దీంట్లోకి అయితే ఇంతకుముందు మరి నేను చెప్పాను కదండి, అల్లం పేస్ట్ సరిపోనట్టుగా ఉంది, అందుకని నేను ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత ఒక గుడ్డునైతే వేసుకున్నాను. ఒక గుడ్డును వేసుకున్న తర్వాత నేను ఇంతకుముందు మర్చిపోయానండి, వేయించి పొడి చేసుకున్న కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందామండి. మంచిగా మిక్స్ చేసి చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ అయ్యాకనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఒక్కొక్క ముక్క మంచిగా వేసుకుందామండి. ఆయిల్లో మంచిగా మీడియం ఫ్లేమ్లోకి పెం మార్చుకుందాము. తర్వాత ముక్క ఎర్రబడుతుందనంగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఎర్రగా వేయించేసుకొని అయితే తీసుకుందామండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయినా యమ్మీ అయినా చికెన్ మెజిస్టిక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇది ఇందుకు గాను పోపుకి అయితే నేను మరొక కడాయి పెట్టుకొని ఇంతకుముందు మనం వేయించుకున్న ఆయిల్ని అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. దాంట్లో వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత దీంట్లో టమాటో కెచప్ వేసుకున్నాను. అది వేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా మరిగాకనైతే నేను పెరుగును మంచిగా గిలక్ కొట్టుకొని మొత్తం ఉండలు లేకుండా మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. అది అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను, వేసుకున్నానండి. అది వేసుకున్న కొంచెం ఉడికాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఎందుకంటే పెరుగు గడ్డలు కట్టి అంత పలుకులు పలుకులుగా ఉంటుంది. తర్వాత నేను పెరుగు వేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ ముక్కలను అయితే కొంచెం నీరుగా ఉన్నప్పుడే వేసేసుకుందామండి. ఫ్రై అయిన చికెన్ ముక్కలను అన్నిటిని వేసుకొని అది మొత్తం మంచిగా వేయించుకొని మంచిగా తీసి పక్కన పెట్టుకుందాం. ఇంతేనండి, ఎంతో సింపుల్ టేస్టీ అయిన చికెన్ మెజిస్టిక్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంతేనండి.